Stay tuned to D News channel to get more updates of Kadiri.
Hello అండి, నేను మీ doctor TS మొహమ్మద్ ముస్తఫా, consultant physician, family care hospital, court road, Kadiri. So ఈరోజు మనము ఒక ముఖ్యమైన కేస్ గురించి డిస్కస్ చేయడానికి మేము ముందుకు వచ్చినామండి. సో ఈ మధ్యలో మనం చూసినట్లయితే ఏ న్యూస్ పేపర్లో చూసినా, ఏ టీవీ ఛానల్లో చూసినా స్క్రబ్ టైఫస్ ఉంది జాగ్రత్త, స్క్రబ్ టైఫస్ గురించే మాట్లాడుతున్నారండి. అసలు ఈ వ్యాధి ఏంటి, అసలు మన ఏరియాలో ఈ కేసెస్ ఉన్నాయా, దాని గురించి మనం తెలుసుకుందాము. నిన్నైతే మన ఆసుపత్రికి ఒక బాలుడు, 17 ఏళ్ళు ఉంటాయండి, ఊరి బయట కాలేజ్లో ఇంటర్ చదువుతున్నాడు. వారం నుంచి జ్వరం ఉందని వచ్చినాడండి. హై గ్రేడ్ ఫీవర్, చాలా విపరీతమైన జ్వరము, దాంతోపాటు విపరీతమైన ఒళ్ళు నొప్పులు, తలనొప్పికి అసలు తట్టుకోలేకపోతున్నాడు. ఆల్రెడీ బయట రక్త పరీక్షలు చేసుకొని వచ్చినారండి. పరీక్షల్లో చూసినట్లయితే రక్త కణాలు, ప్లేట్లెట్స్ తక్కువ ఉన్నాయి. దాంతోపాటు మలేరియా, టైఫాయిడ్ ఏం చూసినా కానీ, ఈవెన్ డెంగ్యూ జ్వరం కూడా నెగిటివ్ ఉందండి, కానీ ప్లేట్లెట్స్ తక్కువ ఉన్నాయి. లక్షణాలు చూసినట్లయితే హై గ్రేడ్ ఫీవర్, విపరీతమైన జ్వరము, మందులు వేసుకున్నా కానీ జ్వరం తగ్గే ప్రసక్తి లేదు. వారం నుంచి ట్రీట్మెంట్ తీసుకుంటున్నా కానీ బయట జ్వరం తగ్గడం లేదు. దాంతోపాటు విపరీతమైన నొప్పులు, అసలు కూర్చోలేకపోతున్నాడు ఒళ్ళు నొప్పుల వల్ల. తలనొప్పి, విపరీతం తలనొప్పి ఉంది, లైట్గా దగ్గు కూడా ఉందండి. ఈ లక్షణాలన్నీ చూసి పిల్లోనికి మనము ఎగ్జామిన్ చేసినట్టయితే ఒక చిన్న ర్యాష్ తొడ మీద, కుడివైపు తొడ మీద ఒక ర్యాష్ అనేది ఎగ్జామిన్ చేసి గమనించడం జరిగింది. అది చూసినట్టయితే దాన్ని ఎస్చార్ అంటామండి. ఈ ఎస్కార్ ఏమంటే టైఫస్లో, ప్రత్యేకంగా స్క్రబ్ టైఫస్లో చూస్తాము. ఈ మైట్స్ అనేటివి కరిసినట్లయితే ఈ ఎస్కార్ అనేది వస్తుంది. సో దీనివల్ల ఈ టైఫస్ జ్వరం వస్తుంది. సో మనము తర్వాత టైఫస్ పరీక్ష చేసినట్లయితే ర్యాపిడ్ టెస్ట్లో పాజిటివ్ వచ్చిందండి. సో దీనికి ట్రీట్మెంట్ కూడా ఉంది. ఒకవేళ మనం ఈ జ్వరంని పట్టించుకోకపోతే ఇలాగే ఈ జ్వరం ప్రోగ్రెస్ అయ్యి నిమోనియా అవ్వడము, మెదడుకు సోకి కోమాలో పోవడం కానీ, ఫిట్స్ రావడం కానీ, లేదంటే విపరీతమైన కాంప్లికేట్ అయిపోయి లివర్ ఫెయిల్యూర్ అవ్వడం కానీ, ఈవెన్ డెత్ కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయండి. చాలా డెడ్లీ ఫీవర్. సో దీని గురించి మనం భయపడాల్సిన అవసరం లేదు. తొందరగా ఈ లక్షణాలు గమనించి డాక్టర్ని కన్సల్ట్ అయినట్లయితే, ట్రీట్మెంట్ తొందరగా స్టార్ట్ చేసి కరెక్ట్గా ట్రీట్మెంట్ తీసుకున్నట్లయితే మనం ఈ జ్వరాన్ని నివారించవచ్చు. మీకు ఎవరికైనా కానీ ఈ లక్షణాలు ఉండి విపరీతమైన జ్వరం, అసలు మందులు వేసుకున్నా కానీ జ్వరం తగ్గడం లేదు, విపరీతమైన నొప్పులు, దాంతోపాటు తలనొప్పి, లైట్గా దగ్గు రావడం, ఒళ్ళంతా ర్యాషెస్ ఏమైనా రావడం, లేదు గనక ఎక్కడైనా కానీ బాడీలో ఒక పెద్దది ర్యాష్, నేను ఫోటో కూడా పెడతానండి ఎస్చార్ది ఎట్లుంటుంది అనేది, ఇలాంటి ర్యాషెస్ రావడం కానీ జరిగినట్లయితే వెంటనే డాక్టర్ని సంప్రదించవలసిందిగా కోరుతున్నాను. Thank you.